నమస్తే, నేను మీ శౌర్య. మరి ఈ రోజు మనతో పాటు కేఎస్ రావు గారు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు, అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు. మరి ఈ రోజు మనకి ఏ అంశం గురించి వివరించబోతున్నారు గురువు గారు? ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మీరు వస్తూ వస్తూనే చెప్పారు, గండాలు, చాలా మంది గండాల గురించి అడుగుతూ ఉన్నారమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన గండాలు ఎదురవుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి అని. అసలు మీరంటే గండం అంటే ఏంటి, అసలు ఎలా వస్తుంది, దాని పరిహారం ఏంటి? చాలా మంది భయపడిపోతూ ఉంటారు, నీటి గండం ఉందని, విద్యుత్ గండం ఉందని ఇలా.
రైట్. అయితే ఎప్పుడైనా సరే ఇప్పుడు మనం జ్యోతిష్యంలో ఎంతో కొంత అనుభవం ఉంది కాబట్టి ఏదైనప్పటికీ కూడా దాన్ని గండము అంటే ఏదైతే ఒక మీరు చెప్పారో కొంతమందికి జలగండం ఉంటుంది, కొంతమందికి వాయుగండం అంటే విమాన ప్రమాదాలు, తర్వాత అగ్నిగండం అంటే అగ్ని ప్రమాదాలు. సో ఇలా పంచభూతాలు మన ఎలాగైతే పరిపాలిస్తున్నాయి మన దేహాన్ని, అవి మన ఇబ్బంది పెట్టినప్పుడు కూడా వాటి రూపేణా మనం గండాలు ఎదుర్కోవటం అనేది ఉంటుంది.
గండాలు వస్తాయి.
గండము అన్నప్పుడు ఏంటంటే మన పెద్దలు చేసిన పుణ్యం కావచ్చు,
పూర్వజన్మ సుకృతం,
అంటే ఏదైనప్పటికీ కూడా అంటే మనం ఈ గండం అనేది చెప్తున్నాను నేను. ఇప్పుడు మనం చేసుకున్న పుణ్యం కొంత ఉండొచ్చు, లేదా పెద్దలు ఇచ్చిన పుణ్యం కొంత కావచ్చు. అది గండం గండంగా తొలగిపోతే కొంతవరకు పర్వాలా, ఆ గండం మనని హరిస్తేనే ఇబ్బంది. అంటే నాకు అంటే నేను అనేది ఇప్పుడు మృత్యు అంటే గండాన్ని కూడా మనం ఇప్పుడు జాతకంలో చెప్పేప్పుడు ఏంటంటే దాన్ని ప్రత్యక్షంగా చెప్పం, ఎందుకంటే ఎలా వాళ్ళు తీసుకుంటారో స్వీకరిస్తారో మనకి తెలియదు.
అది మనం పెరుగుతున్న కొద్దీ మనతో పాటు
ఏమంటే ఇప్పుడు మీరు పోతారంటే వాడు నన్ను చెప్పు కొడతాడు,
అంతే కదా మరి.
నేను నన్ను పోతాను, నేను దుక్కలాగా ఉన్నాను అంటాడు.
ఇలా అన్నారేంటి అనుకుంటారు, అంతేగాని దాని వెనుక
కానీ అంత దుక్కలాగా ఉన్న మనిషి రేపే కరెంట్ షాక్ కొట్టే పోవచ్చు,
అంతే. స్విచ్ చేస్తూ పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
బోలు మంది ఉంటారు.
నార్మల్ గా స్విచ్ చేసి మా బంధువుల్లో కూడా ఉన్నారు, స్విచ్ చేస్తూ అలా పడి చనిపోయారు.
అదే కదా, అందుకని కదా. అందుకని మనం ఏంటంటే కానీ దాన్ని గండమని అంటున్నాం పర్యాయ పదంలో. అయితే ఎందుకని గండమనాలి అంటే కనుక ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో వాక్శుద్ధి కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు కరెంటు కొడితే మీరు పడిపోయారన్నారు, పడిపోయిన వెంటనే అనుకోకుండా వాడు మళ్ళీ స్పృహలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. మన అదృష్టం బాగుంటుంది అంటే ఆ గండం అనే మాట యథార్థం కావడానికి వాడు పడిపోతాడు, కానీ మనకున్న పూర్వజన్మ సుకృతము ఇంకో రకంగా వాడు సేవ్ అవుతాడు.
ఉంటారు అదే.
అందుకని సేవ్ అవ్వటము సేవ్ అవ్వకపోవటం అనేది వాళ్ళ వాళ్ళ యొక్క జాతకాలు బట్టి మనకు తెలుస్తుంది. మనం గండం అని అన్యాపదేశంగా చెప్పి వదిలేస్తాం అంతవరకే. సో ఆ గండం అనేది మరణమా, యావత్ జీవిత నష్టమా అంటే అవన్నీ మళ్ళీ మనం వాళ్ళ వాళ్ళ యొక్క జాతకాలు బట్టి చూడాలి, నిర్ణయిస్తుంది.
పరిహారాలు వాళ్ళ జాతకాలను బట్టి మనం వాళ్ళకి పరిహారం
కానీ సాధారణంగా ఇక్కడ ఏమవుతుందంటే ఈ మేష లగ్నం వాళ్ళకి బుధుడు కరెక్ట్గా ఉండడు. అందుకని మేష లగ్నం వాళ్ళకి కరెంటు సంబంధించిన వాటితో ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటాయి.
ఓకే.
తర్వాత మళ్ళీ వాళ్ళకి అష్టమాధిపతి కూడా కుజుడు అవుతాడు కాబట్టి వాహన ప్రమాదాలు కూడా ఉంటాయి. సో అందుకని మేష రాశి వాళ్ళు వాహనాలు నడిపేటప్పుడు కరెంటు వస్తువులతో ముడిపడి ఉన్నప్పుడు కొద్దిగా అలర్ట్, జాగ్రత్త తీసుకోవటం అనేది.
పట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అంటే మనం ఇవన్నీ ఏంటంటే జనరల్గా మాట్లాడుతున్నాం, అందరికీ ఇలాగే జరుగుతుంది.
అవును. అవును.
అమ్మో నేను మేషరాశి గురువు గారు అనేది కొంతవరకు ఒక ఐడియా ఇస్తున్నాం అంతవరకే, అంతే తప్ప అందరి పట్ల అలా అవుతుందని కాదు.
అందరికీ ఉండదు. జాతక పరంగా వాళ్ళకి. అంతే. అంతే.
బట్ ఒక ఐడియా, అమ్మో ఎంతైనా మంచిది నేను జాగ్రత్తగా ఉంటానంటే తప్పులేదుగా.
హ్మ్. హ్మ్. అవును.
సో అలా కాకుండా అమ్మో ఆ ప్రమాదం జరిగిపోతుందని విలపించడం కాదు, కొద్దిగా జాగ్రత్త అనేది మనం చెప్తున్నాం అంతవరకు.
హ్మ్.
తర్వాత వృషభ రాశి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి జలగండాలు ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత అంటే జలం అనేది ఇక్కడ మళ్ళీ మనం స్పష్టంగా ఇంకో మాట చెప్పచ్చు. జలగండం అనేది ఏంటంటే ఏదైనా సరే నీటిలో మునిగి చావటం అనేది కాదు.
హ్మ్.
ఈ ద్రవ పదార్థాలన్నీ కూడా
సేవించినప్పుడు గూడా ఏదైనా అడ్డం పడి ఇదవ్వచ్చు.
అదే అంటే ఇప్పుడు కొంతమంది మంచినీళ్ళు తాగుతూ పొలమారి ఒక్కోసారి ఉక్కిరి బిక్కిరి అయ్యి ఇది అవ్వచ్చు.
పులవారుకుంటారు. అవును గురువుగారు. అవునవును.
సో అలా జలగండాలు.
హ్మ్.
సో ఆ జలగండాలు అనేవి ఏ రూపంలో అయినా సరే కొంతవరకు వృషభ రాశికి వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. వచ్చే అవకాశం ఉంది. హ్మ్.
ఇక మిథున రాశి అనేది ఏదైతే ఉంటుందో ఆ మిథున రాశి వాళ్ళకి అష్టమాధిపతి శని అవుతాడు.
హ్మ్.
అంటే అనారోగ్యం కానీ ప్రాణం తీసడానికి శని యొక్క పాత్ర అనేది ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
సో అందుకని వీళ్ళకి ఏదైనప్పటికీ కూడా ప్రమాదాలు జరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో అదే మనకి కొంతవరకు గండం గండంగా అయితే ఎంతో కొంత కొన్ని నెలలు తాత్కాలికంగా వీళ్ళకి ఎముకలు విరగటం అలా ఉండటం అనేది ప్రమాదం లేకుండా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీంతో పాటు కొంత జాగ్రత్త ఎక్కువ ఎక్కడ తీసుకోవాలి మిథున రాశి వాళ్ళు అంటే కనుక, కారం తినేప్పుడు కూడా ఒక్కోసారి ఆరో ఇంటి వాడు కుజుడు అవుతాడు వాళ్ళకి.
ఓకే.
అంటే కారం అంటే I mean పాత రోజుల్లో వీరు ఏమంటాము, ఈ జంతికలు, చెగోడీలు, కారపూస, ఆ పూస గొంతులో అడ్డుపడి పోయిన పిల్లలు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఉంటారు. అవును. అలాగే మనం అన్నం గూడా కారం ముద్దలు ఉప్పు, కారంతో కలిపి తింటూ ఉంటాం.
అవును, అదే ఎక్కడైనా సరే ఒక్కోసారి కారమే మనకి
అలా గూడా కారం తింటాం. ఘాటు, ఘాటు అనేది. హ్మ్.
మన ప్రాణాన్ని హరించే గండం కావచ్చు.
అవును. హ్మ్.
సో అందుకని అక్కడ వాళ్ళు ఈ ఏదైనా సరే ఇలాంటివి ఈ కారబూంది అనుకోండి, కారపూస అనుకోండి, ఇలాంటివి ఏమైనా తినేప్పుడు ఒకంత జాగ్రత్తగా ఉంటుంది, కరెక్ట్గా నోట్లోకి వెళ్తుందా లేదా అనేది కొంత స్పృహ కలిగి ఉండటం అనేది మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాహనాలు నడిపేప్పుడు మరి వీళ్ళు కూడా ఎంతో కొంత జాగ్రత్త పడటం అనేది అవసరం.
జాగ్రత్తగా ఉండాలి. హ్మ్.
ఇంక తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి కూడా మళ్ళీ రోగ కారకుడు శని అవుతున్నాడు, అష్టమాధిపతి.
హ్మ్. అవును.
సో కాకపోతే మిథునానికి వచ్చేదానికి ఏంటంటే మిథునానికి కొంతవరకు సేవ్ చేస్తాడు వాళ్ళకి మిత్రుడు శని.
హుహు. హ్మ్.
సో అందుకని గండం గండంగానే ఉండొచ్చు కానీ ప్రమాదం ఉండకపోవచ్చు.
హ్మ్.
కానీ కర్కాటక రాశికి శని శత్రువు అవుతున్నాడు.
హ్మ్.
సో అందుకని ఒక్కోసారి వీళ్ళని ఇబ్బంది పెట్టచ్చు. అందుకని వాహనాలు నడిపేప్పుడు వీళ్ళు కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం.
జాగ్రత్తగుండాలి.
తర్వాత విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ఆరో ఇంటి వాడు మళ్ళీ గురుడు అవుతాడు అనమాట.
హ్మ్.
సో వీళ్ళకి ఎలాంటి గండాలు కలగడానికి అవకాశం అంటే శని గురుల యొక్క కలయికలో వీళ్ళకి ఎలాంటి గండాలు సంప్రాప్తించడానికి ఉంది అంటే వీళ్ళిద్దరూ కూడా వాయుతత్వానికి సంబంధించిన వాళ్ళు.
హ్మ్.
అందుకని విమానాలు ఇలాంటి వాటిలో ఒక్కోసారి అంటే ఏదైనప్పటికీ కూడా విమాన ప్రమాదాలు అనేది మన చేతిలో ఉండదు.
అవును.
ఇంకా దైవ సుకృతం వల్ల మనం సేవ్ అవటం సేవ్ అవ్వకపోవటం అనేది.
అంతే.
కానీ మిగతా అంటే అక్కడ మనం ఎంతవరకు చెప్పిన మిగతా మూడు రాశి వాళ్ళు ఎంతో కొంత మన జాగ్రత్తలో మనం ఉండొచ్చు.
ఉంటారు. అవును.
బట్ వీళ్ళకి ఏంటంటే ఒక్కోసారి అలాంటి అవకాశం ఉండకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే వాయు ప్రమాదం అనేది ఏ విమానం ఎప్పుడు కూలుతుందో మనమేం చెప్పగలం,
మనమే చెప్పలేము. అలాంటి విమాన ప్రమాదాల్లో కూలిపోయినోళ్ళల్లో గూడా ఎవరో ఒక్కరు బతికినోళ్ళున్నారు.
మనం మృత్యుంజయులు అవుతూ ఉంటారు అప్పుడప్పుడు అలా.
ఆ!
సో అందుకని అది మనం చెప్పలేం కానీ బట్ విమానం అనేది కొద్దిగా ప్రమాదం ఉంది కనుక వాళ్ళు ఏమైనా చేయగలిగితే కొంతవరకు తప్పించి, అంటే బాగా ఎమర్జెన్సీ ఉంటే తప్ప విమానాల్లోకి వెళ్ళకుండా ఉంటాం.
గండం నుంచి బయటపడినట్టంటారు. హ్మ్. హ్మ్. ప్రయాణించకూడదు. హ్మ్.
మనకి బిజినెస్ పని మీద ఏదైనా ఎమర్జెన్సీ ఉందనుకుంటే సరే ఇంకా దేవుడి మీద భారం వేస్తాం వెళ్ళిపోతాం అయిపోతుంది.
హ్మ్.
కానీ తరచూ విమాన ప్రమాదాలు అంటే నాకు దగ్గర డబ్బు ఉంది అనే ఒక విధానంలో వెళ్తే ఒక్కోసారి చెప్పలేం ఇబ్బంది అనేది ఉంది.
అవును. అవును.
కనుక దాని యొక్క రేషియోని కొంతవరకు తగ్గించుకోవటం అనేది అవసరం.
మంచిది. హ్మ్.
ఇక తర్వాత రాశి ఏదైతే సింహరాశి ఉందో సింహరాశి వారికి మళ్ళీ అష్టమాధిపతి గురుడు అవటం అనేది ఉంటుంది.
హ్మ్.
రోగాధిపతి మళ్ళీ వీళ్ళు కూడా సేమ్ శని అవటం అనేది ఉంటుంది.
హ్మ్.
అయితే వీళ్ళకి ఇక్కడ శని గురుల కాంబినేషన్లో పైగా శుక్రుడు కూడా వీళ్ళకి పాప అవటం వల్ల వాహన ప్రమాదాలు వీళ్ళకి కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ముఖ్యంగా కార్లు నడిపేప్పుడు అంటే చతుర్దశ చక్రవాయ ద్విచక్రాలతో అంత ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఓకే. 4 చక్రాల వాహనం ఏదైతే
నాలుగు చక్రాల వాహనాలు మాత్రం కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాకపోతే వీళ్ళు అందుకే ఎక్కువ శాతం మెకానికల్ ఇంజనీర్లు కూడా ఎక్కువ ఉంటారు దీంట్లో.
అవుతారు. <laughs>
సో వాళ్ళకి ప్రాణం పోసేది అదే, ప్రాణం తీసేది అదే.
తీసేది అదే. హ్మ్.
సో అందుకని కొద్దిగా ఆ వాహనాలు నడిపేప్పుడు ఒకంత జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం.
అవసరం.
ఇక తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ కన్యారాశి కూడా అలాంటిది రోడ్డు ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అష్టమాధిపతి కుజుడు అవుతాడు, కుజుడు భూమిపుత్రుడు అవుతాడు.
హ్మ్.
సో అందుకని భూ సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కోవటం అనేది ఉంటుంది. కనుక రోడ్డు ప్రమాదాలు వీళ్ళకి ఏ రూపంలో అయినా తగలచ్చు.
హ్మ్.
అంటే మన జాగ్రత్తలో మనం ఉన్నా ఇంకోటి వచ్చి గుద్దేసి వెళ్ళిపోవచ్చు
వస్తాయి. హ్మ్. హ్మ్. అక్కడికక్కడ తన్నుకొని పడిపోయి పోయిన వాళ్ళు గూడా ఉంటూ ఉంటారు.
అంటారు. సో దెబ్బలాటల రూపేణ అంటే ఇప్పుడు కుజుడు దెబ్బలాటల కారకుడు.
ఆ!
అంటే ఒక చిన్న వాదన వచ్చి అవతల వాడు ఈయన పొడిచేయచ్చు.
అవును. అవునవును. <chuckles>
అంటే ఏదైనా సరే ఆకస్మిక ప్రమాదం అనేది కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అందుకని వీళ్ళు సాధ్యమైనంత వరకు అందరితో కలివిడిగా ఉండటం అనేది ఒకటి.
హ్మ్. హ్మ్.
తర్వాత రోడ్డు మీద తన వాహనం జాగ్రత్తగా ఉందనే కాకుండా వాళ్ళు కంపల్సరీ వాళ్ళ వాళ్ళ వాహనాలకి మిర్రర్లు పెడతాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ అని, అలాంటి అద్దాలు పెట్టడం అనేది వీళ్ళకి చాలా అవసరం.
పక్కా వాహనం. అవునవునవును.
అంటే తన పక్క ఏమొస్తున్నాయి తన వెనక ఏమొస్తున్నాయి అనేది వీళ్ళు ఖచ్చితంగా గుర్తించాలి.
హ్మ్. గమనించుకుంటూ
సో ఆ రకంగా కన్యారాశి వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేప్పటికి తులారాశి. తులారాశి వచ్చేప్పటికి ఏంటంటే అష్టమాధిపతి శుక్రుడే అవుతాడు. సో వీళ్ళకి మళ్ళీ జల ప్రమాదాలు ఎక్కువ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉండే
కనుక నీటికి సంబంధించిన విషయంలో వీళ్ళు మళ్ళీ జాగ్రత్త వహించుకోవటం అనేది అవసరం.
జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత వచ్చేప్పటికి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ప్రమాదాలు కూడా అసలు కొద్దిగా ఎక్కువే ఉంటాయి. సో ఇతరులు వీళ్ళ మీద దండయాత్రలు చేయటం కానీ, దాడులు చేయటం కానీ, ఎందుకంటే వీళ్ళకి మాట తొందర అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో దానివల్ల ఒక్కోసారి శత్రువులను వీళ్ళే పెంచుకోవచ్చు.
పెంచుకుంటారు.
సో ఉన్నది ఉన్నట్టు చెప్పి కూడా ఇబ్బందులు తెచ్చుకోవచ్చు. తర్వాత అష్టమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి కూడా ఎలక్ట్రికల్ అంటే కరెంటుకి సంబంధించిన విషయాల్లో వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత మళ్ళీ ఆరో ఇంటి వాడు కుజుడు కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు వీళ్ళు కూడా శ్రద్ధ వహించాలి.
జాగ్రత్తగా ఉండాలి.
సో వీళ్ళకి ఈ రెండు రకాలైన ప్రమాదాలు ఎక్కువ వాటిల్లుతాయి. ఇక తర్వాత వచ్చేప్పటికి ధనుర్రాశి. ధనుర్రాశి వారికి మళ్ళీ అష్టమాధిపతి చంద్రుడు కాబట్టి జల ప్రమాదాలు ఎక్కువ ఉండడానికి ఉంటుంది. కాకపోతే వీరికి మళ్ళీ వచ్చేప్పటికి శని ద్వితీయాధిపతి అంటే మారకుడు. సో శని సంబంధించిన విధానంలో కూడా అంటే పెద్ద అంటే ఇప్పుడు మనకి ఈ లారీలు గుద్దేసి ట్రాక్టర్లు గుద్దేసి పోతారే, అలా పెద్ద వాహనాలతో ఆ రకంగా కూడా మృత్యు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవునవును. అవును.
కనుక వాళ్ళు ఆ రకంగా జాగ్రత్త పడాలి. ఇక మకర రాశి వచ్చేప్పటికి ఏంటంటే అగ్ని ప్రమాదాలు ఎక్కువ, సూర్యుడు వాళ్ళకి అష్టమాధిపతి.
మకర రాశి వాళ్ళకి.
సో అందుకని గ్యాస్ స్టవ్లు ముట్టించేప్పుడు కానీ ఇతరత్ర కానీ వాహనాలు ఇప్పుడు ముఖ్యంగా ఈ బాణసంచా కాల్చుకునేప్పుడు కానీ
జాగ్రత్తగా ఉండాలి. దీపావళికి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ముఖ్యంగా రెండోది ఏంటంటే ప్రాణం ఒకవేళ పోకపోయినా ఖచ్చితంగా కళ్ళు దెబ్బ తినడానికి అవకాశం ఉంది. అంటే ఏదైనా సరే కళ్ళు నలుసుపడి తాత్కాలికంగా కంటి చూపు కోల్పోవచ్చు.
ఓకే.
సో అందుకని మకర రాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి అగ్ని విషయంలో.
అవును.
తర్వాత ఇంకా కుంభరాశి అనేది చూస్తే వాళ్ళకి అష్టమాధిపతి బుధుడు అవుతాడు, మరి రోగ కారకుడు చంద్రుడు అవుతాడు. వీళ్ళిద్దరికీ సంబంధించిన కొంతవరకు కూడా ఏంటంటే ఏదైనా సరే వీళ్ళకి కూడా జల ప్రమాదాలు ఎక్కువ జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి.
ఇక మీనరాశి చివరికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి అష్టమాధిపతి మరి శుక్రుడు అవుతాడు. సో తర్వాత మరి ద్వితీయాధిపతి కుజుడు అవుతాడు. వీళ్ళకి కూడా అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీన రాశి వాళ్ళకి కూడా.
మీనరాశి వాళ్ళకి.
అందుకని మీన రాశి వాళ్ళు కూడా అగ్ని పరంగా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏంటంటే మన అనుభవంలోకి వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా గండం గండంగా కొంత తగ్గే అవకాశాలు కాకుండా కొద్దిగా పెరిగేవి, అంటే ఒక్కోసారి మరణం దాకా దారితీసే పరిస్థితులు కొంతవరకు మేష రాశికి ఉంటాయి, వృశ్చిక రాశికి ఉంటాయి, కన్యా రాశికి, సింహరాశికి, మకర రాశికి ఎక్కువ ఉంటాయి.
అవును.
మిగతా రాశులు కొంతవరకు మిగతా
చిన్న చిన్న గండాలతోనే ఏదో రకంగా తప్పించుకునే అవకాశం ఉంటుంది.
సేవ్ అయ్యేది ఉంటుంది. సరే, ఎవరు సేవ్ అవుతారు, ఎవరు సేవ్ అవ్వరు, లేదా ఎవరికి పెద్ద గండం ఎవరికి చిన్న గండం అంటే మనం వ్యక్తిగతంగా వాళ్ళ జాతకాలు మనం చూసినప్పుడు కానీ కరెక్ట్గా అంచనాకి రాలేము. కానీ ఇక్కడ మనం ఏదైనప్పటికీ కూడా అందరికీ అంటే ఇప్పుడు గండం ఉందో లేదో అయినా కూడా ప్రతి ఒక్కళ్ళు సేవ్ అవ్వాలి.
అవును.
అంటే ఏమంటే మృత్యువు మామూలుగా సహజసిద్ధంగా వస్తే ఎవరికి బాధ ఉండదు.
అవును.
కానీ ఇలా అపమృత్యువు అయితే వాళ్ళని నమ్ముకున్న వాళ్ళకి చాలా బాధ.
అవునవును.
ఒక మంచి భవిష్యత్తు ఉన్నవాడు అనవసరంగా అలా పోయాడు అంటే అది కూడా మనకు బాధే.
అది బాధే. అవును.
సో ఎలాగైనా ఆ బాధను జీర్ణించుకోవడం అనేది చాలా ఏళ్ళు పడుతుంది. కొంతమందికి రోజులు పట్టొచ్చు, కొంతమందికి నెలలు పట్టొచ్చు.
సంవత్సరాలు పట్టొచ్చు.
కానీ బాధ అనేది చాలా పెద్ద బాధ.
అవును.
అందుకని సాధ్యమైనంత వరకు కూడా మన అందరం కూడా ఏదైనప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు మనకి ఏ దేవుడు నమ్మకం అనిపిస్తే ఆ దేవుడు దగ్గర కూర్చుని, అంటే దైవారాధనతో పాటు ఒక చిన్న మంత్రం, ఓం హ్రీం శ్రీం క్లీం, ఓం హ్రీం శ్రీం క్లీం క్షామంకర్యే నమః, ఓం హ్రీం శ్రీం క్లీం క్షామంకర్యే నమః ఈనేది ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు, దానికి ఏం సంఖ్య లేదు.
దైవారాధన చేసుకో.
మీకు 27 సార్లు మినిమం. సో 27 సార్లు అయితే 27 సార్లు, 54 సార్లు అయితే 54, 108 అయితే 108, ఇలా క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా చదువుకోగలగటం. లేదు బయటకు వచ్చే ముందు ఆ నామాన్ని ఒక 2-3 సార్లు చదువుకుని బయటకు రావటం.
చదువుకొని రావడం.
ఆ రకంగా చేసినా కూడా ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కొంతవరకు మనకి ఇలా అకాల మృత్యువులు కానీ అపమృత్యువులు కానీ ఉండవు. అది ఆ రకంగా చేసినట్టయితే ఖచ్చితంగా మీరు క్షేమంగా ఉండటం అనేది అయితే ఉంటుంది.
అవును గురుగారు, ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు చెప్పినట్లుగా ఈ రాశుల వారు జాగ్రత్త పడితే ఈ గండం నుంచి బయటపడే అవకాశం ఉంది.
అవును, తప్పకుండా. అవును.
ధన్యవాదాలు.